కంపెనీస్ కూడా మేమే తెచ్చాము, IT companies అనేది కూడా మా వల్లే వచ్చాయి ఏపీ గవర్నమెంట్కి, జగన్మోహన్ రెడ్డి తెచ్చింది ఏమీ లేదనేది TDP వాళ్ళు చేస్తున్న వాదన.
ప్రజలంతా చూస్తున్నారు. ఆ రోజున విశాఖపట్నంలో జరిగిన సమ్మిట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారనేది ప్రజలంతా చూశారు. మేము ఏదో షో చూపించుకుంటామని చెప్పేసి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం కంపెనీలు వచ్చేస్తున్నాయి, మీరు పెట్టుబడికి వచ్చేయండి అని చెప్పేసి చెప్తున్నారు. నిజంగా వచ్చినవంటే ఈ రోజున ఆంధ్ర కేసులో పెట్టుబడులు వచ్చినాయి అంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఘనతే, అంతే తప్పించి కూటమి ప్రభుత్వం చేసింది ఏమీ లేదు. ఏంటంటే చిన్న చేసి వీళ్ళు భూతద్దల ప్రచారానికి ఎక్కువ ఆద్యం పోస్తారు కాబట్టి వీళ్ళు ప్రచారం తప్పించి ఏమీ ఉండదు. నిజంగా YSrcp సోషల్ మీడియాకి సమాధానం చెప్పేవాళ్ళు ఇంకా ఎవరూ లేరు అని మేము చెప్తున్నాం గర్వంగా. ఎందుకంటే మేము నిజాన్ని నిక్కర్సగా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నాం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ పథకాలు ఏవి, మీరేం చేస్తున్నారు అని అడుగుతున్నాం. అది నిజం కాబట్టి ఈరోజు వాళ్ళ సమాధానం చెప్పలేకపోతున్నారు. మీరేం చేశారు అని అడిగితే సమాధానం చెప్పరేంటి అంటే ఆ YSrcp సోషల్ మీడియా అంత ప్రతిష్టంగా ఉంది. మేము దేనికి భయపడం, మేము నిజాన్ని మాట్లాడుతున్నాం కాబట్టి మాకు భయపడే అవసరమే లేదు. ఏమని సమాధానం ఇస్తారు? సంక్షేమ పథకాలు మేము అమలు చేస్తున్నాము, అవి కంటిన్యూ చేస్తున్నామని సమాధానం ఇస్తారా? లేకపోతే మేము రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేసామని సమాధానం ఇస్తారా? అక్కడ ఏం లేదు కదా. సంక్షేమ పథకాలు చూసాం కదా, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన సంక్షేమ పథకాలు క్యాలెండర్ పెట్టించారు. వీళ్ళకి కనీసం మేము సూపర్ 6 సూపర్ హిట్ అని చెప్పేస్తున్నారు. ఏం జరిగింది? ఒక్క సంక్షేమ పథకం అన్నా వీళ్ళు కరెక్ట్గా అమలు చేయగలుగుతున్నారా? ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు, వీళ్ళకి తెలియట్లేదు. ఒక రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకుని ముందుకు వెళ్తున్నారు తప్పించి కనీసం ప్రజల ఇబ్బందులను పట్టించుకోవట్లేదు, రాష్ట్రంలో అభివృద్ధిని పట్టించుకోవట్లేదు. అందుకు ఇప్పుడు కూడా YSrcp సోషల్ మీడియా ఎప్పుడు కూడా ముందుంటుంది అడగడానికి. నిజాన్ని నిర్భయంగా అడిగే శక్తి దమ్ము ఉందంటే అది YSrcp సోషల్ మీడియాకు ఒక్కటే.